Hello everyone, ఈరోజు అన్ని పప్పులతో కలిపి ఇడ్లీ అలాగే దోశ పిండి తయారు చేసుకుందామండి. చాలా సింపుల్ అండ్ చాలా మెత్తగా, అలాగే చాలా చాలా సేమ్ మనం ఇడ్లీ నూకతో ఇడ్లీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా అలాగే దోశలు కూడా వచ్చాయండి. సో ఎలా చేసుకోవాలి అంటే, ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల మినపప్పు, అదే కప్పుతో 1 కప్పు శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, అదే కప్పులో మైసూర్ దాల్ 1 కప్పు, అలాగే పావు కప్పు మూంగ్ దాల్ వేసుకొని వీటన్నిటిని బాగా కడిగేసి పెట్టుకోవాలండి. ఒక గంట నానిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదండి, అప్పుడు మనం రుబ్బేసుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఇక్కడ నేను రుబ్బుతున్నానండి. మీ దగ్గర గ్రైండర్ అయినా గ్రైండర్, లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని చేసుకోండి. సో ఏ విధంగా ఉండాలంటే మనం ఇడ్లీ పిండికి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. సో ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులోకే సోడా, బేకింగ్ సోడా పౌడర్, అలాగే తగినంత ఉప్పు కూడా మనం యాడ్ చేసుకుందాం. సో దీన్ని బాగా మిక్స్ చేసి ఓవర్ నైట్ పెట్టేసేయండి. ఒకవేళ మీ ఇంట్లో మాత్రం ఎండ ఎక్కువ ఉంటే మాత్రం పొద్దున్న వేసుకోండి. ఒక బౌల్లోని వాటర్ తీసుకొని పక్కన బాయిలింగ్ చేసుకుంటూ మధ్యలో ఇడ్లీ పాత్రకు కొద్దిగా నూనె రాసుకొని ఈ విధంగా మిశ్రమాన్ని అంతా కూడా అందులోకి వేసేసుకొని ఇట్లా నేను ఇడ్లీ పాత్రలో మొత్తం అంతా తగినంత ఇడ్లీలు కావాల్సినంత వరకు వేసేసుకొని మొత్తం అంతా పెట్టేసి ఇందులో నేను ఫస్ట్ 15 మినిట్స్ టైం ఇచ్చానండి, మీడియం ఫ్లేము. సో మీరు చూసుకోండి, ఉడికిపోయిందంటే పర్వాలేదు, ఉడకలేదు అంటే మీకు ఏదైనా ఫోర్క్ కానీ చేయి కానీ పెట్టి చూస్తే తడి తడిగా అనిపిస్తుంది అంటే, లేదా ఆ ఫోర్క్కి ఏమన్నా అంటుకుంటే దాన్ని మనం ఇంకొక 5 మినిట్స్ పెట్టేసేయండి. ఒకవేళ మీది ఇండక్షన్ అయితే ఒక 10 మినిట్స్, ఎందుకంటే హీట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి 10 మినిట్స్ పెట్టుకోండి. సో ఈ విధంగా టెస్ట్ చేసుకోండి. చూడండి, ఇది కొంచెం ఇంకా అంటుకుంటుంది కదా, సో అందుకోసం ఇంకొక 10 మినిట్స్ నేను ఇండక్షన్ కాబట్టి పెట్టాను, లేదంటే 5 మినిట్స్ సరిపోతుంది. సో ఇప్పుడు ఇంకొక బౌల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అదే మిశ్రమాన్ని ఇందులో వేసి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు బాగా కలుపుకొని ఇప్పుడు మనం దోశలు కూడా వేసేసుకుందాం. బట్ ఇది 2 దోశలు తింటే మనకి ఫిల్లింగ్ అయిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ అయితే చేసుకోవద్దు, ఈవెన్ ఇడ్లీలు కూడా. ఇప్పుడు ఇందులోకి దోశని వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను మీడియం థిక్నెస్లో వేసానండి. మీకు క్రిస్పీ కావాలంటే థిన్ థిక్నెస్లో వేసుకోండి, లేదా మంచిగా దొడ్డిగా కావాలి అంటే దొడ్డిగా వేసుకోండి. సో ఇట్లా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. మీకు కావాలంటే కారపొడి, తర్వాత గీ, లేదంటే బటర్ ఏదైనా మీరు వేసుకోవచ్చు. సో చాలా ఈజీగా వచ్చేస్తుందండి, అంటే అంటుకోదు కూడా, అంత బాగా వస్తుంది. చూసారు కదండి, చాలా బ్రౌనిష్ కలర్లో చక్కగా ఉంది కదండి. ఈవెన్ తినడానికి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్లోకి మొత్తం ఇడ్లీలు అలాగే దోశలు తీసుకొని చట్నీ తీసుకొని మీకు నచ్చిన గట్టి చట్నీతో తినేయచ్చండి. కొద్దిగా స్పైసీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉంది లేదా ఏదైనా డౌట్స్ ఉంటే మర్చిపోకుండా కమెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, subscribe to my channel. Thank you for watching.
Please subscribe చేసుకోండి.